ప్రైజ్ లాడండి. అపోస్తలుడైన పౌలు రోమపత్రిక రాస్తూ మరి నాలుగో అధ్యాయం ఏడో వచనం చూస్తే, ఏలయనగా తన అతిక్రమ పరిహారం పొందినవాడు తన పాపమునకు ప్రాయశ్చిత్తం పొందినవాడు ధన్యుడు, ప్రభు చేత నిర్దోషి ఎంచబడినవాడు ధన్యుడు అని ఈ మాటలు మనకు తెలియజేస్తున్నాడు. అతిక్రమములు అంటే నీకు తెలిసి తెలియని పాపాలు చేస్తావు కదా, ఎదుటి వారిని దూషించడం కానీ, ఉన్నప్పుడు ఒక మాట లేనప్పుడు ఒక మాట మాట్లాడడం కానీ చాలా ఉంటాయి. కొన్ని విషయాలు మాత్రం అన్ని చెప్పలేం కాబట్టి. అలాగే పాపం అనగా మరి పాపం వల్ల వచ్చే జీతం మరణం అని దేవుని వాక్యం కూడా మరి కొన్ని మాటలు మనకు తెలియజేయబడుతుంది. ఇక్కడ చూస్తే కనుక మరి మనము ప్రాయశ్చిత్తం పొందాలి. ప్రాయశ్చిత్తం మనం చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం ఎలా వస్తుందండి? యేసు ప్రభు మరి ఎప్పుడో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాల క్రితమే ఆయన మన కోసం, నీ కోసం, నా కోసం మరణించాడు. ఆయన పాప బలి అయిపోయాడు. అయితే ఇప్పుడు నువ్వు ఎలా బలి అవ్వాలంటే విరిగి నలిగిన హృదయమే ఆయనకి ఇష్టమైన బలి. మరి నువ్వు నిజంగా దేవునికి ప్రార్థిస్తా ఉన్నావా? అలా ప్రార్థించినప్పుడు ఆ పాపానికి ప్రాయశ్చిత్తం పొందితే గనక ఆయన చేత నువ్వు నిర్దోషుని ఎంచబడాలి. అలా ఎంచబడితే గనక నీవు ఈరోజు ధన్యుడివే. దేవుడి కొద్ది మాటలు మనందరి దీవించును గాక. Amen. May God bless you all, our India.